అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఇలా తెలియజేస్తున్నాడు, కుల్లు నఫ్సిన్ జాఇఖతుల్ మౌత్, ప్రతి ప్రాణి మృత్యువు చవి చూడవలసి ఉన్నది. సోదరులారా, సోదరిమణులారా, మనం ప్రతిరోజు ఎవరో చనిపోతున్నారని, ఎక్కడో చనిపోతున్నారని ప్రతిరోజు మనం వింటూనే ఉంటాము. మరియు కొన్నిటి గురించి మనం ఆలోచిస్తాము, కొన్ని లైట్గా తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటాము. అయితే గమనించవలసిన విషయం ఏమిటంటే, మనం కూడా ఒకరోజు చనిపోవాల్సి ఉంది. అయితే ఈ విషయం ఏదైతే ఉందో మనం చనిపోవలసి ఉన్నది అని మనము ఎక్కువగా ఆలోచించడం లేదు, దాని గురించి లేక గుర్తు చేసుకోవడం లేదు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, మీ కోరికలను చంపే విషయాన్ని మీరు గుర్తు చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. అదేంటి అంటే మృత్యువు. ఇది ఎల్లప్పుడూ మనము మృత్యువు గురించి ఆలోచిస్తూనే ఉండాలి. అంటే మనము ఒకరోజు చనిపోవాల్సి ఉంది, ఆ రకంగానే మనం ఈ ప్రపంచంలో జీవించాలి. సోదరులారా, సోదరిమణులారా, మనం ప్రపంచంలో ఉన్నన్ని రోజులు ఇక్కడ ఉన్న అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క అనుగ్రహాలను మనం అనుభవించాలి. అనుభవించడానికే అల్లాహ్ సుబ్హానహు వతఆలా అవన్నీ కూడా మన కోసం సృష్టించాడు. అది కాకుండా ఇందులో కొన్ని ధర్మ సంబంధమైనవి ఉన్నాయి, కొన్ని హరాం ఉన్నాయి. వాటికి దూరంగా ఉండాలి. మరియు ఏదైతే హలాల్ చేశాడో వాటిని మనం అనుభవించాలి. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏదైతే మన కొరకు ఫర్జ్ చేశాడో, చేయమని ఆజ్ఞాపించాడో అవన్నీ కూడా మనం చేయాలి సోదరులారా, సోదరిమణులారా. ఎందుకనంటే మనం తిరిగి అల్లాహ్ వైపునకే వెళ్ళవలసి ఉంది. మనం ఎవ్వరూ కూడా ఈ ప్రపంచంలో ఇప్పుడు ఉన్న వాళ్ళు కానీ, ఇంతకుముందు వెళ్ళిన వారు కానీ, ఏ ఒక్కరు కూడా ఎల్లప్పటికీ ఈ ప్రపంచంలో ఉండటానికి రాలేదు. మనం వచ్చిందే, భూమి మీదకి వచ్చిందే మనం ఒకరోజు వెళ్ళిపోవడానికి. అయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గరికే మనం వెళ్ళాలి. కాబట్టి మనం అల్లాహ్కు నచ్చే విధంగా మనం జీవితం గడపాలి, అల్లాహ్ మెచ్చే విధంగా మనం జీవితం గడపాలి. అది కాకుండా మన ఇష్టం వచ్చినట్లు జీవితం గడిపితే సోదరులారా, సోదరిమణులారా, అక్కడ మనము పరలోకంలో మనం బాధపడవలసి వస్తుంది, విచారకరంగా ఉంటాం, మనము ఏడవలసి వస్తుంది. అప్పుడు ఓ అల్లాహ్, మేము మమ్మల్ని మళ్ళీ తిరిగి పంపించు, మేము మంచి పనులు చేస్తాము, నువ్వు ఏదైతే నువ్వు ఇష్టపడతావో ఆ పనులు చేస్తాము అని చెప్పినా కానీ అక్కడ ప్రయోజనం ఉండదు. సోదరులారా, సోదరిమణులారా, ఈ విషయం గమనించండి. ఇది ఇవాళ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు మా దగ్గరి బంధువు ఒకరు చనిపోయారు. అంత 4 నెలల క్రితమే ఆమె భర్త కూడా చనిపోయారు. ఇలా ఒక్కొక్కరు వెళ్ళిపోతూనే ఉన్నారు. రేపు ఇవాళ రేపు మన నంబర్ కూడా కావచ్చు. కానీ మనం ఎల్లప్పుడూ అల్లాను కలుసుకోవడానికి రెడీ ఉండాలి.
ఎలా రెడీ ఉండాలి? ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు ఆజ్ఞాపించాడో అవన్నీ కూడా మనం చేస్తూ ఉండాలి. అందులో అన్నిటికంటే ముఖ్యమైనది షిర్కు దూరంగా ఉండాలి, తౌహీద్పై స్థిరంగా ఉండాలి, నమాజు స్థాపించాలి, ఆ తర్వాత అల్లాహ్ చేయమన్న పనులు చేయాలి, అల్లాహ్ వేటి నుండి అయితే దూరంగా ఉండమన్నాడో వాటి నుండి దూరంగా ఉండాలి, మరియు ఎల్లప్పుడూ అల్లాను స్మరిస్తూ మన జీవితం గడపాలి సోదరులారా, సోదరిమణులారా. అలా అయితే మనము మనపై అలా చేస్తే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనపై కరుణించవచ్చు అని ఆశించవచ్చు. లేదు మన ఇష్టం వచ్చినట్లు ఇక్కడ జీవితం గడిపితే సోదరులారా, మనం అక్కడ చాలా బాధపడాల్సి వస్తుంది మరియు నష్టపోయే వారిలో ఉంటాము. అల్లాతో చేసే దువా ఏంటంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరినీ కూడా అల్లాహ్కు నచ్చే విధంగా, అల్లాహ్ మెచ్చే విధంగా మనం పనులు చేస్తూ ఈ జీవితం మన జీవితాన్ని గడిపే భాగ్యం ప్రసాదించుగాక, మనందరి తప్పులను క్షమించుగాక, మనందరి పాపాలను మన్నించుగాక, చనిపోయే వారి దాకా ఇస్లాంపై ఈమాన్పై విశ్వాస స్థితిలోనే జీవింపజేయుగాక. మనం చనిపోయేటప్పుడు లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా చదువుతూ చనిపోయే భాగ్యం ప్రసాదించుగాక. మరియు మనందరి కూడా మంచి స్థితిలో మంచి అవస్థలో ఉన్నప్పుడే మన ప్రాణం మన బొంది నుంచి మన శరీరం నుంచి బయటికి వెళ్ళే భాగ్యం ప్రసాదించుగాక. మరియు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరినీ కూడా నరక శిక్ష నుండి కాపాడి స్వర్గంలో ప్రవేశింపజేయుగాక. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.